ఒడ్డు చేరేదాకా ఓడమల్లన్న, ఒడ్డు చేరిన తర్వాత బోడి మల్లన్న అన్న మాట ఏపీలో అక్కడి అధికార పార్టీ నేతకు సరిగ్గా సరిపోయేలా ఉంది. బాబాబు గెలిపించండి అని చెప్పి గడప గడపకి తిరిగి ప్రజలను అడుక్కున్నారు. విజయం సాధించేందుకు హెల్ప్ చేయండి అని సొంత పార్టీ నేతల్ని ప్రాధాయపడ్డారు. తీరా గెలిచిన తర్వాత అంతా నా ఇష్టం అని అంటున్నారట. దీంతో తిరుగుబావుటా ఎగరేసేందుకు సిద్ధమవుతున్నారట అసమ్మతి నాయకులు. ఇంతకీ రూలింగ్ పార్టీలో అలజడి సృష్టిస్తోన్న ఆ నియోజకవర్గం ఏది, అక్కడ ఏం జరుగుతోంది?
ఎన్నికల ముందు ఒకలా, ఇప్పుడు మరోలా. కురుపాంలో తెలుగు తమ్ముళ్ల కుస్తీ. ఎమ్మెల్యే తీరుపై సొంత నేతల అసంతృప్తి. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో అధికార టీడీపీని అసమ్మతి కుదిపేస్తున్నట్టు కనిపిస్తోంది. ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న ఈ స్థానంలో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి వర్సెస్ అసమ్మతి వర్గంగా రాజకీయాలు నడుస్తున్నాయి. ఎన్నికల ముందు అంతా కలిసి పనిచేసి విజయం సాధిస్తే ఇప్పుడు మరోసారి వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటున్నారు తెలుగు తమ్ముళ్లు. ఎన్నికలకు ముందు అందరినీ కలుపుకుని వెళ్లిన జగదీశ్వరి సైతం ఇప్పుడు తానే సుప్రీం అన్నట్టుగా వ్యవహరిస్తుండడం లోకల్ సీనియర్లకు నచ్చడం లేదు. దీంతో గొడవలు ముదిరిపోయాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాతే ఇక్కడ టీడీపీలో కుంపట్లకు బీజం పడిందని చెప్పొచ్చు. ఆ ఎన్నికల్లో ఓడిన తర్వాత నరసింహప్రియ థాట్రాజ్ నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో కొత్త ఇన్ఛార్జ్ కోసం వేట మొదలుపెట్టింది టీడీపీ హైకమాండ్. అప్పుడు తోయక జగదీశ్వరితో పాటు మరికొందరు నేతలు పోటీ పడ్డారు. ఆ దెబ్బకు పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. అధిష్టానం జోక్యం చేసుకుని ఫైనల్గా జగదీశ్వరిని ఇన్ఛార్జిగా నియమించింది. అంతా కలిసి పనిచేస్తారనుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి టికెట్ కోసం మళ్లీ రచ్చ మొదలైంది. నేతల మధ్య టికెట్ పోరు తీవ్ర స్థాయిలో నడిచింది. చాలా మంది నాయకులు ప్రయత్నించినా జగదీశ్వరికే టికెట్ కన్ఫర్మ్ చేసింది హైకమాండ్. దీంతో అసమ్మతి వర్గం భగ్గుమంది. అయితే హైకమాండ్ సూచించడంతో గెలుపు కోసం మూకుమ్మడిగా పనిచేశారు నేతలు. జగదీశ్వరి సైతం ఎన్నికల్లో అందరినీ కలుపుకుని వెళ్లారు. దీంతో విజయం సులభతరమైంది. ఎన్నికల ముందొకలా ఆ తర్వాత మరోలా అన్నట్టుగా మారిందట ప్రస్తుతం ఎమ్మెల్యే జగదీశ్వరి తీరు. అప్పుడు అసమ్మతి నేతల ఇళ్లకు వెళ్లి మరీ గెలుపు కోసం సహకరించాలంటూ వేడుకున్న జగదీశ్వరి తీరా గెలిచాక వారందరినీ పక్కన పెట్టేశారట. ఎన్నికల్లో గెలుపు కోసం పనిచేసిన తమను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని అసమ్మతి వర్గం వాపోతోందట. ఏ చిన్న పని కోసం వెళ్లినా అసలు అందుబాటులో ఉండడం లేదట. అంతా నా ఇష్టం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట జగదీశ్వరి. దీంతో అధికార పక్షంలో విపక్షంలా మారామంటూ తెలుగు తమ్ముళ్లు లోపల కుమిలిపోతున్నట్టు తెలుస్తోంది. ఈ దెబ్బకు మరోసారి పార్టీ రెండుగా చీలినట్టు కనిపిస్తోంది. అటు ఎమ్మెల్యే వర్గం, ఇటు అసమ్మతి వర్గం ఎవరి దారి వారిదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట.
టికెట్ ఆశించి భంగపడిన వీరేష్, లక్ష్మణ్ రావులు తమకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారట. ఇదే ఇప్పుడు అధికార పార్టీలో వివాదానికి కారణమైంది. ఇటీవల ఓ స్కూల్ ప్రోగ్రాంలో ఎమ్మెల్యే జగదీశ్వరి, పార్టీ నేత వీరేష్ ఒకరి తర్వాత ఒకరొచ్చి పుస్తకాల పంపిణీ చేసి వెళ్లడం పార్టీలోని అంతర్గత విభేదాలను రోడ్డున పడేలా చేసింది. ప్లీజ్ సాయం చేయండి అని అడుక్కున్న జగదీశ్వరి ఇప్పుడు తమ వైపు కన్నెత్తి చూడట్లేదని వ్యతిరేక వర్గం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మరి నియోజకవర్గంలో పరిస్థితిని హైకమాండ్ ఎలా కంట్రోల్ చేస్తుందో చూడాలి మరి.